వీరంతా గుంటూరు RVR JC engineering college విద్యార్థులు. విద్యుత్ వాహనాలకు ప్రాధాన్యత పెరుగుతోన్న క్రమంలో పాత బైకుల విడిభాగాలతో ప్రయోగాలు చేస్తున్నారు. పెట్రోల్ ఇంజిన్ తొలగించి బ్యాటరీ అమర్చి కొత్త డిజైన్లతో ఈవీలు తయారు చేస్తున్నారు. వాటి సామర్థ్యం పరీక్షించే రేసింగ్ పోటీల్లోనూ పాల్గొంటూ best hill climb award, best bump test award, best runner drag race award, best runner autocross వంటి పలు అవార్డులు గెలుచుకున్నారు. జాతీయ స్థాయిలో ఎలక్ట్రిక్ బైక్ రేస్లో పాల్గొనటం అంత సులువేమీ కాదు. పోటీల్లో బైక్ ఎక్కడా ఆగకూడదు. ఆగితే పోటీ నుంచి తప్పిస్తారు. రేస్కు నిర్దేశించిన రూల్స్ ప్రకారం వాహనం ఆకృతి, పరికరాల నాణ్యత, ఖరీదు, ఎలక్ట్రికల్, మెకానికల్ విభాగాలకు సంబంధించిన విడిభాగాలు, వాటి అమరిక పరిగణలోకి తీసుకుంటారు. ఈ ఏడాది తమిళనాడు కోయంబత్తూరులో నిర్వహించిన జాతీయ స్థాయి ఈ రేసింగ్ పోటీలో 25 విద్యార్థి బృందాలు పోటీ పడ్డాయి. అందులో వీరు తయారు చేసిన ఈ బైక్ ద్వితీయ స్థానంలో నిలిచింది. స్పష్టమైన పని విభజన ద్వారా భద్రతతో పాటు అనేక అంశాలపై జాగ్రత్త వహిస్తూ కాలేజీలో నేర్చుకుంటోన్న సబ్జెక్టును ప్రయోగాత్మకంగా అమలు చేశారు విద్యార్థి బృందం. అవసరమైన చోట అధ్యాపకుల సహకారం తీసుకుంటూ ఏడాదికో విద్యుత్ వాహనం తయారు చేస్తున్నారు. కేవలం బైక్ తయారు చేయటమే కాక జాతీయ స్థాయిలో జరిగే ఈ బైక్ డిజైన్ ఛాలెంజ్ పోటీల్లో పాల్గొంటున్నారు.
ముందు సాఫ్ట్వేర్లోనే యాన్సిస్లో చేసాం సార్. ఏంటంటే ప్యానలింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, అవన్నీ చూసుకున్నాం. ఎలాంటి ఇబ్బంది లేదు, మనం కన్ఫామ్గా చేసేవచ్చు అనుకున్న తర్వాత మేము ఫీల్డ్ వర్క్లోకి దిగాం సార్. బైక్ తీసుకున్న తర్వాత ఫస్ట్ మెకానికల్ వర్క్స్ చేసాం సార్. ఏంటంటే ఇంజిన్ తీసాడు, మనకి ఇంజిన్ పార్ట్ అది తీసేసి ఇంకా ఎల్వి సర్క్యూట్, హెచ్వి సర్క్యూట్ ఇవన్నీ నార్మల్ ప్రతి బైక్లో ఉండేవి కదా సార్. మేము అవి తీసేసి ప్యానలింగ్ వర్క్స్ చేసి మోటార్ కంట్రోలర్ బ్యాటరీ బిగించాం సార్.
మెకానికల్ వర్క్స్ 3 పార్ట్స్లో డివైడ్ చేసుకున్నాం. First is through ANSYS we have design all the software strength. Secondly manufacturing, third is total test. First చాసిస్ అనేది మనం 3D కెటియా అనేది ఒక సాఫ్ట్వేర్. అందులో మనం మొత్తం మెజర్మెంట్స్ తీసుకొని దాన్ని బైక్ కొత్త ఫ్రేమ్ డిజైన్ చేసుకున్నాం. దాని తర్వాత యాన్సిస్ అనేది ఒక design software and analysis software. ఇది ఒక బైక్ ఎంతవరకు లోడ్ క్యారీ చేయగలదు, బ్యాటరీ పెట్టిన తర్వాత ఎంత లోడ్ క్యారీ చేయగలదు, బ్యాటరీ లేకుండా ఎంత స్పీడ్ వెళ్ళేది, బ్యాటరీ తర్వాత ఎంత స్పీడ్ వెళ్ళేది, అదంతా ఫైండ్ చేసాం. ప్యానలింగ్ అనేది మనం షీట్ మెటల్ వాడి చేసాం, షీట్ మెటల్ వెల్డింగ్ ఫ్యాబ్రికేషన్ అవన్నీ చేసాం. దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ అవుటర్ పార్ట్స్ ఉన్నాయి కదా, అవన్నీ మెకానికల్ వర్క్ చేసాం. మనం ఇలా చేస్తున్నాం, మొత్తం చేసుకుని వెళ్తున్నాం, మనం విన్ అవుతామా లేదా అని ఎక్సైట్మెంట్ ఉండింది. ఇక్కడ వెళ్ళినాక డిఫరెంట్ బైక్స్ చూసి కొంచెం ఎక్స్పీరియన్స్ బిల్డప్ అయింది, కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది. దాని తర్వాత మన బైక్ ఎలాగో స్టాటిక్స్లో ఎండ్యూరెన్స్లో బాగా పర్ఫామ్ చేసింది. దానివల్ల we got second runner up.
పోటీ నిబంధనల మేరకు ఏటా ఈ బైక్లు తయారు చేస్తున్నట్లు చెబుతున్నారు ఈ విద్యార్థులు. 5 కిలోమీటర్ల మట్టి రోడ్డుపై నిర్వహించే రేసింగ్తో పాటు గుంతలు, బురద road, hill climbing, zigzag riding వంటి విభాగాల్లో పోటీలుంటాయి. అందులో గెలిచిన వారికి అవార్డులుంటాయి. తమ ప్రతిభ నిరూపించుకునేందుకు, చదువు పూర్తయ్యాక కంపెనీలో అవకాశాలు సాధించేందుకు ఈ పోటీలు ఉపయోగపడతాయని అంటున్నారు విద్యార్థులు. అమ్మాయిలు కూడా ఈ బైక్ రైడింగ్ పోటీల్లో పాల్గొనటం విశేషం.
ఇండియా నుంచి ఒక 20 to 25 bikes వస్తాయి సార్. వాళ్ళ టీం మెంబర్స్ ఉంటారు. ఒక్కొక్కరికి బైక్ గురించి టెస్టులు పెడతా ఉంటారు sir. Off road test, endurance test, ఒక 5 కిలోమీటర్స్ ల్యాప్ ఉంటుంది సార్. దానిలో ఒక 90 మినిట్స్ అలా టైం ఇచ్చి వెళ్ళమంటారు సార్. టాప్ ఎవరు వస్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. తర్వాత ఆఫ్ రోడ్ టెస్ట్ అంటే సార్ గతుకుల్లో, బురదలో ఇలా కింద డెప్త్ నుంచి పైకి రావటం, హిల్ క్లైంబింగ్ రేసు అవన్నీ చేసి చూస్తారు సార్. మొత్తం మీద బండి బాగుంటే, ఆ పర్ఫార్మెన్స్ బాగుంటే బ్యాలెన్స్ అన్నీ చూసుకొని ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అక్కడ ఈవెంట్లో కొన్ని కంపెనీస్ వాళ్ళు వస్తారు సార్. మన స్కిల్స్ కానీ అన్నీ బాగుంటే ఇంటర్న్షిప్ ఇస్తారు సార్. తర్వాత ఇంటర్న్షిప్లో కూడా మనం బాగా పర్ఫామ్ చేస్తే ఫోర్త్ ఇయర్ తర్వాత మనకు జాబ్స్ ఇస్తారు సార్.
అంటే దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. ప్లస్ రైడింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది. ప్లస్ సీనియర్స్ కూడా బాగా హెల్ప్ చేశారనమాట. ఎలా రైడ్ చేయాలి ఏంటి అనేది. వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే ఇంత దూరం వచ్చాను. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఫీమేల్స్కి కూడా తీసుకోవడం అనేది ఒక ఛాలెంజ్. ప్లస్ అక్కడ మొత్తం 5 కిలోమీటర్స్ ఇచ్చారు, 2 ల్యాప్స్ చేయాలి. మెయిన్ కమ్యూనికేషన్ అనేది బిల్డ్ అవుతుంది. అండ్ ఎలాంటి ఛాలెంజెస్ అయినా ఫేస్ చేయొచ్చు. అండ్ మెయిన్ ఇలాంటి బైక్స్ ఇలా తయారు చేయడం వల్ల దాని మీద గ్రిప్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో మాకు చాలా హెల్ప్ అవుతాయి జాబ్స్లో అవి క్వశ్చన్స్లో కానీ ఏమన్నా.
ఓవరాల్ టీమ్ మొత్తంకి నేను మేనేజర్‌గా చేశాను సార్. ప్రతి ఒక్క యాక్టివిటీ ఎంతవరకు వచ్చింది, మాకు ఆన్ టైమ్ అవుతుందా లేదా, మాకు ఈ ఈవెంట్‌కి ఈ టైంకి ఇది కంప్లీట్ అయిపోవాలంటే మేము ఎలా ప్లాన్ చేసుకోవాలి, అలాంటివన్నీ చూసుకోవాలి. అమ్మాయిలు దట్టు ఇందులో వెళ్ళి చేసి మాకు ఆ సర్టిఫికెట్స్ వస్తున్నాయి అంటే రేపటి రోజున మాకు జాబ్ సెక్టార్‌లో కానీ ఏదైనా కానీ బెస్ట్ యూస్‌ఫుల్ కదా సార్.
బండి ప్రమాదానికి గురైనా వెంటనే తెలిసేలా సెన్సార్ అనుసంధానించారు. వాహనం నుంచి పొగ వచ్చినా దాన్ని ఎవరైనా తీసుకెళ్లినా వెంటనే తెలిసిపోయేలా ఏర్పాట్లు చేశారు. వెహికల్ను మొబైల్ నుంచే నియంత్రించేలా సాంకేతికత రూపొందించారు. ఇలా అన్ని విభాగాల్లో విద్యార్థులు ప్రతిభ చూపడం వల్లే అవార్డులొచ్చాయని అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బైక్లో కొన్ని సెన్సార్స్ వాడాము. Accelerometer, smoke detection sensors and GPS sensor. Accelerometer ఏం చేస్తుంది అంటే బైక్ ఒకవేళ కింద పడితే దాన్ని డిటెక్ట్ చేస్తుంది. స్మోక్ సెన్సార్ వచ్చేసి ఫైర్ డిటెక్షన్ ఇవి చేస్తుంది. అండ్ దీనికి మేము గూగుల్ మ్యాప్స్ API use చేసుకొని దాన్ని డిటెక్ట్ చేసి మొబైల్కి ఎవ్రీ 24/7 మొబైల్కి గూగుల్ మ్యాప్స్ లింక్ అయ్యేలాగా పెట్టుకొని అండ్ మన కిల్ స్విచ్ అని ఒకటి ఉంటుందండి. కిల్ స్విచ్ ఒకవేళ మొబైల్లో మనం ప్రెస్ చేస్తే బైక్ ఎక్కడ ఉన్నా అక్కడికక్కడ ఆగిపోతుంది. ఓవరాల్ బైక్ మొత్తం మన మొబైల్ నుంచి కంట్రోల్ చేయొచ్చు. బ్యాటరీని సడన్గా స్టాప్ చేసేయడం, పొరపాటున బైక్ ఏదైనా కింద పడినా ఏం జరిగినా ఎమర్జెన్సీగా మనకి ఫ్యామిలీ మెంబర్స్కి వెళ్తుంది. ప్లస్ దీనికి మేము ఫ్యూచర్లో లోకల్లో ఉండే అంబులెన్సెస్కి, పోలీస్ డిపార్ట్మెంట్స్కి వీటికి కూడా ఇంటిగ్రేట్ అయ్యి వాటికి కూడా ఎమర్జెన్సీ అలర్ట్స్ పంపించడం ఇలా అనుకుంటున్నాం.
ఇందులో రెండు రౌండ్స్ క్రియేట్ చేస్తారు సార్. ఒకటి వచ్చేసి స్టాటిక్ రౌండ్స్, పిల్లలు డిజైన్ ముందుగా ఎలా చేశారు, ప్రయర్ వర్క్ ఏంటి అనేది మొత్తం వాళ్ళ కాస్ట్ ప్రజెంటేషన్, ఏ ఎక్విప్మెంట్ ఎంత కొన్నారు, ఏ రేటింగ్తో సెలెక్ట్ చేసుకున్నారు, ఇవన్నీ స్టాటిక్ రౌండ్స్ కింద తీసుకుంటారు సార్. తర్వాత వచ్చేసి డైనామిక్ రౌండ్స్ కింద బండి టెస్టింగ్ అనమాట. డ్రైవర్ ఎబిలిటీ ఎలా క్రాస్ చేస్తున్నారు ఏంటి, then battery backup check చేసుకోవడానికి ఎండ్యూరెన్స్ టెస్ట్ అని పెట్టి ఒక 5-6 కిలోమీటర్స్ ల్యాప్ ఇచ్చేసి ఫిక్స్డ్ టైం 1.5 అవర్ అలా టైం ఇచ్చేసి మొత్తం మీ అన్ని బైకుల్ని ఒకేసారిగా ల్యాప్లో వదిలేసి ఎవరు ఎక్కువ టైం అయితే స్పేర్ చేశారో ఆ బండికి అక్కడ ఆ రౌండ్లో ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది సార్. వాళ్ళేమో ఈవెంట్ కండక్ట్ చేశామని వాళ్ళు, ఇక్కడ పిల్లలకేమో వాళ్ళ స్కిల్స్ షోకేస్ చేసుకోవడానికి వీళ్ళకి ఒక ప్లాట్ఫామ్. Then companies వాళ్ళకి ఇలా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ని వాళ్ళు ఎంప్లాయ్గా క్లెయిమ్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు సార్ వీళ్ళు.
ఈవీలను నిర్మిస్తూ జాతీయ స్థాయిలో అవార్డులు అందుకుంటోన్న ఈ బృందం భవిష్యత్లో speed breaker, helmet, number plate డిటెక్షన్లు రూపొందిస్తామని చెబుతున్నారు.
కాలేజీలో చదివేటువంటి కుర్రగారకు బైక్లు అంటే సరదానే, కానీ ఆ బైక్ డిజైనింగ్ చేయడం మాత్రం ఎంతో సవాళ్ళతో కూడుకుని ఉంది. ఆ సవాళ్లను సులువుగా అధిగమించారు RVR JC engineering కళాశాల విద్యార్థులు. కేవలం బైక్ను తమకు అనుకూలంగా డిజైన్ చేయడమే కాదు, జాతీయ స్థాయిలో జరిగినటువంటి ఆ రైడింగ్ పోటీల్లో కూడా పాల్గొని తమ సత్తా చూపించారు. గత 3-4 ఏళ్ళుగా ఈ కాలేజీ విద్యార్థులు పోటీల్లో పాల్గొని జాతీయ స్థాయిలో అవార్డులు సాధిస్తున్న విశేషం. తప్పనిసరిగా ఈ బైక్ డిజైనింగ్ కావచ్చు, లేకపోతే ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా తమలో ఆత్మవిశ్వాసాన్ని ఎంతగానో పెంచాయని, భవిష్యత్తులో తాము అంకుర సంస్థలు ఏర్పాటు చేసే దిశగా కూడా ఆలోచనలు పురిగొలిపేలా చేశాయని చెప్పేసి కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ అలిత పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, గుంటూరు.